Welcome to Manrobo cinema. హీరోలు లేరు, డ్యూయట్స్ లేవు, పెద్దగా కామెడీ ట్రాక్స్ లేవు. అయినా ఇప్పటికీ ఈ సినిమా విడుదల 52 ఏళ్ళు దాటినా ఇంకా గుర్తుండిపోయే చిత్రం పాపం పసివాడు. అప్పట్లో ఈ సినిమా ఒక అడ్వెంచర్. ఈ సినిమాలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. 27 రోజుల పాటు ఎడారికి సంబంధించిన సన్నివేశాలను థార్ ఎడారిలో చిత్రీకరించారు. యూనిట్ సభ్యులు 35 మంది. ఆర్టిస్ట్ ఒక్కడే, మాస్టర్ రాము. అతనికి తోడుగా టామీ అనే కుక్కపిల్ల. ఈ ఎడారిలో నటించిన నటీనటులు ఈ ఇద్దరే. ఒకరు మాస్టర్ రాము, మరొకరు టామీ అనే కుక్కపిల్ల. అగ్నిగుండాన్ని తలపించే ఎండ వల్ల రాము, టామీలతో పాటు యూనిట్ సభ్యులు కూడా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఉదయం 11 గంటల లోపు షూటింగ్ పూర్తి చేసి తమ తమ గుడారాల్లోకి వెళ్ళిపోయేవారు. మళ్ళీ 4 గంటల తర్వాత షూటింగ్ చేసేవారు. ఈ సినిమాకు రచన గొల్లపూడి మారుతీరావు. 1969లో సౌత్ ఆఫ్రికన్ మూవీగా రూపొందిన లాస్ట్ ఇన్ the desert చిత్రం ప్రేరణ. పాపం పసివాడిగా నటించిన రామ్కు తండ్రిగా ఎస్వి రంగారావు, తల్లిగా దేవిక, మేనమామగా నగేష్ నటించారు. ప్రముఖ తమిళ నటుడు నగేష్ పాత్రకు డబ్బింగ్ చెప్పింది ప్రముఖ సంగీత దర్శకుడు చక్రవర్తి. అమ్మా చూడాలని ఉంది నిన్ను నాన్న చూడాలని ఉంది అన్న పాట అప్పట్లో మార్మోగిపోయింది. ఈ చిత్రం ప్రచారం కోసం మొదటిసారిగా హెలికాప్టర్ ద్వారా కరపత్రాలు పంచిపెట్టారు. 1972 సెప్టెంబర్ 29న విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ రికార్డ్స్ను బ్రేక్ చేసింది. ఈ సినిమా దర్శకుడు వి రామచంద్రరావు, నిర్మాత అట్లూరి శేషగిరిరావు. ఈ సినిమా యూట్యూబ్లో అందుబాటులో ఉంది. ఈ సినిమా చూసిన వాళ్ళు, ఈ సినిమా గురించి తెలిసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో చెప్పండి.